ఇక రూప తనకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అదే సమయానికి విజయాంబిక దీపక్లు అదే హాస్పిటల్కు వస్తారు. రూపను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి మమ్మీ, రూప ఇక్కడుంది ఏంటి మమ్మీ? ఇప్పుడు కానీ మనల్ని చూసిందంటే ఎందుకు వచ్చారని తెలుసుకుంటుంది మమ్మీ. మనం వెంటనే రూప చూడ ముందుకు ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉండగా వెనుతిరిగి రూప చూడగానే అత్తయ్య అని పిలవగానే వెంటనే విజయాంబిక దీపక్లో ఇద్దరు కూడా రూపని చూస్తూ ఉంటారు. ఏంటత్తయ్య మీరు ఇక్కడ ఈ హాస్పిటల్లో ఉన్నారేంటి అని అంటూ ఉంటే, అమ్మ చాలా నొప్పిగా ఉందమ్మా, దీపక్కి కుక్క కరిచింది, అందుకే హాస్పిటల్కి తీసుకుని వచ్చానమ్మా రూప. అవునా బాబా? అవును, నువ్వెందుకు ఇక్కడున్నావు? బంటికి యాక్సిడెంట్ అయింది అత్తయ్య, అందుకే హాస్పిటల్కి తీసుకుని వచ్చాను. ఏంటి బంటికా? అవునత్తయ్య, బంటి చాలా మంచివాడు. అవునమ్మా, మంచి వాళ్ళకు ఆ దేవుడు అంతా మంచి చేస్తాడు, నువ్వేం కంగారు పడకమ్మా. సరే అమ్మా, వీడిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి, పదర దీపక్ పద అని అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు రూప చాలా కంగారు పడిపోతూ తను తెలిసిన వాళ్లకు ఫోన్లను చేస్తూ ఉంటుంది. అయ్యో, ఇప్పుడు బి నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఎవరికి ఉందో ఏంటో అని విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉన్న సమయంలో ఇక అప్పుడే రాజు వస్తాడు. అమ్మాయి గారు వచ్చావా రాజు, వచ్చావా? ఒక అబ్బాయికి బ్లడ్ కావాలి రాజు, బాగా బ్లడ్ పోయింది, బి నెగిటివ్ గ్రూప్ నీదే కదా, అందుకే నీకు ఫోన్ చేసి నిన్ను రమ్మన్నాను, నువ్వు వస్తావో లేదో అని చాలా కంగారేసింది రాజు అని విధంగా అంటూ ఉంటే రాజు వెంటనే రూపను చూస్తూ ఉంటాడు. సరే పద రాజు, నీకు చూపిస్తాను అని విధంగా అంటూ వెంటనే రూమ్లోకి వెళ్ళి రూప చూపిస్తుంది. ఇదిగో రాజు, ఇతనే అని విధంగా అంటూ చూపించగానే బంటిని చూసిన రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బంటి అని అనబోతూ ఉండగా ఇప్పుడు నేను నా కొడుకే అని అమ్మాయి గారికి తెలిస్తే చంపాలని చూస్తుంది, అలా జరగడానికి వీల్లేదు, అమ్మాయి గారిని అర్జెంటుగా ఇక్కడ నుండి పంపించేయాలి అని మనసులో రాజు అనుకుంటూ ఉంటారు. సరే రాజు, నువ్వు వచ్చావని నేను డాక్టర్కి చెప్తాను, పిలుచుకొని వస్తాను, ఇక్కడే ఉండు అని అంటూ రూప వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే నర్స్ గారు కాస్త వాటర్ ఇస్తారా? ఇదిగో తెస్తాను ఉండండి అని అంటూ వెంటనే అక్కడ నుండి నర్స్ వెళ్ళగానే బంటి ఏమైందిరా నీకు, నీకు యాక్సిడెంట్ అవ్వడం ఏంట్రా, అసలు నువ్వెందుకురా రోడ్డు మీదకి వచ్చావు, లేరా బంటి, నాన్న బంటి లేరా, మీ నాన్న వచ్చాడు లేరా, మీ అమ్మేరా నిన్ను కాపాడింది, నిజంగా నువ్వు నా కొడుకు అని తెలిస్తే మీ అమ్మ కాపాడకుండా వెళ్ళిపోయేదేమో, నా కొడుకు కాదని తెలిసి నిన్ను కాపాడిందిరా, లేరా బంటి, నిన్ను ఇలా చూడలేకపోతున్నారా అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు రాజు. ఇక అప్పుడే నర్స్ రావడాన్ని చూసి నార్మల్గా ఉంటాడు. ఇదిగోండి సార్ వాటర్ తీసుకోండి అని అంటూ వాటర్ ఇస్తూ ఉంటే అంతలో డాక్టర్ కూడా రాగానే వెంటనే కళ్ళు తుడుచుకొని నార్మల్గా ఉంటాడు రాజు.
ఇక విజయాంబిక దీపక్లు మాత్రం డాక్టర్ దగ్గరకు వచ్చి ఇలా చెప్తూ ఉంటారు, మీరే ఎలాగైనా సరే ఈ డిఎన్ఏ ఈ రెండు హెయిర్స్ని బట్టి మీరు మ్యాచ్ అవుతున్నాయో లేదో మీరే చెప్పాలి డాక్టర్. మేము అలా చేయలేము, మమ్మల్ని క్షమించండి. ఎందుకంటే మనిషి ఉండగా చేయటం వేరు, ఇలా వెంట్రుకలు తీసుకుని వచ్చి చేయటం వేరు. మాకెంతో ముఖ్యం సార్, అందుకే మీరు రెండు ఫ్యామిలీలను కాపాడిన వాళ్ళు అవుతారు. నా కొడుకు కార్పొరేటర్, అలాగే మా తమ్ముడు సీఎం అని అంటూ ఉండగా అదే సమయానికి రూపను చూసిన విజయాంబిక షాక్ అయిపోతుంది. ఏంటమ్మా రూప ఇలా వచ్చావు అంటే డాక్టర్ అనుకొని వచ్చాను, సారీ అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి రూప వెళ్ళిపోగానే, చూసారా బయట నుండి ఒకరు చూడబోయి ఉండేవారు, చూస్తే ఇప్పుడు మా పరిస్థితి ఏంటి చెప్పండి. డాక్టర్ మీ పేరు మేము బయట పెట్టము, ఎలా చూస్తున్నావేంట్రా, డబ్బులు ఇవ్వు అని అనగానే వెంటనే డాక్టర్కి డబ్బులు ఇవ్వగానే, మీరు మా పనిని త్వరగా పూర్తి చేయండి డాక్టర్, మీ మీదే మా ఆశలన్నీ పెట్టుకున్న రెండు జీవితాలు మీ మీదే ముడిపడి ఉన్నాయి. నా తమ్ముడు సీఎం, ఎలాంటిది కూడా నీ వరకు రానివ్వకుండా చూసుకుంటాడు, మీరు అలా అని నిశ్చింతగా ఉంచండి అనే విధంగా అనగానే సరే నేను చెప్తాను అనే విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే విజయాంబిక దీపక్లు అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. డాక్టర్ డాక్టర్ అదిగోండి డాక్టర్, బి నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలని అడిగారు కదా, తీసుకొని వచ్చాను డాక్టర్ అనే విధంగా అనగానే సరే మీరు వెంటనే పడుకోండి అనే విధంగా అంటూ వెంటనే బ్లడ్ని తీస్తూ ఉంటారు. ఇక రాజు మాత్రం లోపల చాలా బాధపడిపోతూ ఉంటాడు. బంటికి ఏం కాకూడదు, బంటి త్వరగా కోలుకోవాలి అనే విధంగా మనసులో అనుకుంటూ బంటితో ఉన్న జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకొని చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతాడు. నర్స్ మీరు చూస్తూ ఉండండి అని అంటూ డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మన పని మాత్రం త్వరగా పూర్తయిపోయిందిరా, కానీ ఇక్కడ మాత్రం రూప ఉండకూడదు మమ్మీ, ఎందుకంటే ఆ రాజుగాడు ఇక్కడికి వచ్చినా వస్తాడు. అవునరా మనం రూపని తీసుకెళ్ళిపోవాలి అనే విధంగా అనుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక అదే సమయానికి రూప డాక్టర్తో మాట్లాడుతూ వస్తూ ఉంటుంది.
అదిగో మమ్మీ, రూప డాక్టర్తో మాట్లాడుతూ వస్తుంది.
సరేరా ఏదో ఒకటి చేసి మనం రూపని తీసుకెళ్ళిపోదాం అని విజయాంబిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ ఏం కాదు కదా, ఏం కాదమ్మా, బ్లడ్ ఇస్తున్నారు కదా కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు అని డాక్టర్ చెప్తూ ఉండగా, అమ్మ రూప నువ్వు ఇక్కడ ఉన్నావా, ఇప్పుడు ఆ బంటికి ఎలా ఉందమ్మా, బ్లడ్ ఎవరో ఇవ్వాలని అన్నావు కదా. అవునత్తయ్య,
ఇవ్వడానికి ఆల్రెడీ వచ్చారు. అవునా అమ్మా, ఇస్తున్నారా? అవునత్తయ్య. మరి ఆ ప్రాణదాత ఎవరమ్మా? రాజు అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా రూప, మీ నాన్నకు తెలిస్తే మీ నాన్న కోప్పడతారు కదా. తెలిస్తే ఏముంది, నేనేమైనా తప్పు చేశానా? ఒక ప్రాణాన్ని కాపాడడం కోసమే రమ్మన్నాను కదా, ఇందులో తప్పేముంది అనే విధంగా రూప అంటూ ఉంటుంది.
ఇక అప్పుడే రాజు నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. రాజును చూసి ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళకి కానీ ఇక్కడ ఉంది నా కొడుకని తెలిస్తే చంపాలని చూస్తారు. వీళ్ళకి అనుమానం రాకుండా నేనే ఏదో ఒకటి చేయాలి అని మనసులో రాజు అనుకుంటూ అలా చూస్తూ ఉంటే రాజు, బ్లడ్ ఇచ్చావా?
ఇచ్చాను, ఇక మీరు వెళ్ళండి. ఎందుకు రాజు? స్కూల్కి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ ఎవరో ఇన్ఫామ్ చేయాలి. అవసరం లేదు, నేను చేస్తాను. నీకెలా తెలుసు? ఓ, నువ్వు స్కూల్ బస్ రిపేర్స్ చేస్తావు కదా. సరే రాజు, కానీ నేను ఇలా వదిలిపెట్టి నాకు వెళ్ళాలని అనిపించట్లేదు రాజు. ఏం కాదు, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి
అనే విధంగా అనగానే ఇక రూప చాలా బాధపడిపోతూ అలానే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది.
ఇక అప్పుడే మందారాన్ని తీసుకొని వస్తూ ఉంటాడు రాఘవ. ఇక రాఘవ అలా తీసుకొని వస్తూ ఉంటే దీపక్ చూసి షాక్ అయిపోతాడు. ఇది నిజమా కలనా అనే విధంగా అంటూ వెంటనే తన కళ్ళను చరించుకొని మళ్ళీ చూస్తాడు. వెంటనే మందారాన్ని తీసుకెళ్ళిపోవడాన్ని చూసి మందారం అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా విజయాంబిక చూస్తూ ఉంటుంది. ఏంట్రా అటు చూడు మమ్మీ అని అనగానే మందారాన్ని చూసి షాక్ అయిపోతుంది. మమ్మీ, మందారం అంటే బ్రతికే ఉందా మమ్మీ? అంతే కదరా అని విధంగా అంటూ ఉండగా ఇక రాజుతో అలా రూప మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే మందారాన్ని తీసుకెళ్ళిపోతూ ఉంటారు ఐసీలోకి. మందారం అని గట్టిగా అరవగానే ఏంటి మందారమా అని రూపారాజు ఇద్దరు అంటారు. మణిదీప్ మణిదీప్ అని అన్నాను, స్కూల్ నుండి వస్తాడు కదా, ఇంకా టైం కాలేదు కదా అని రూప అంటూ ఉంటుంది. సరే అమ్మ రూప, మీరు మాట్లాడుతూ ఉండండి, మేము ట్యాబ్లెట్స్ తీసుకోవాలి, పదరా పద అని అంటూ అక్కడ నుండి లోపలికి వెళ్తూ ఇట్నుండే కదా తీసుకెళ్ళిపోయారు అనే విధంగా అంటూ వెంటనే విజయాంబిక దీపక్లు ఇద్దరు కలిసి మందారం కోసం వెతుకుతూ ఉంటారు. అప్పుడే రూమ్లోకి తీసుకెళ్ళి మందారాన్ని చెక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మందారానికి ఎలా ఉంది డాక్టర్? కంగారు పడాల్సిన అవసరం లేదు, రోజు రోజుకి తను చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అనే విధంగా చెప్పగానే రాఘవ చాలా సంతోషపడిపోతూ చూస్తూ ఉంటాడు. ఆ మాట విన్న విజయాంబిక దీపక్లు షాక్ అయిపోతారు. మమ్మీ, దీన్ని ఎలాగైనా చంపాలి, ఇప్పుడు కాదురా, సమయం చూసి ఇద్దరిని లేపేద్దాం, అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు.